బాగున్నావా చెల్లెమ్మా?
బాగున్నానన్నయ్య, నీ ఆరోగ్యం ఎలా ఉంది?
పర్వాలేదు, నేను బాగానే ఉన్నానమ్మా. కూర్చోండి, నేను ఇప్పుడే వస్తా.
ఏమ్మా శైలు, డల్గా కూర్చున్నావు?
అబ్బే, అదేం లేదాంటీ.
ఏమీ లేకపోవడమే మంచిదిలేమ్మా.
నాకేం బాధలు లేవా ఆంటీ. అడిగింది తెచ్చివ్వడానికి నాన్న ఉన్నాడు. కావాల్సింది తినిపించడానికి అమ్ముంది. నాకింతకంటే ఏం కావాలాంటీ?
పిల్లలకు అమ్మానాన్నలు అంటే కేవలం అవసరాలు తీర్చే మిషన్సేనా? వాళ్లతో షేర్ చేసుకోవడానికి ఇంకేమీ ఉండవా? పిల్లల వయసును బట్టి తల్లిదండ్రుల ఆలోచనలు, బాధ్యతలు మారుతూ ఉంటాయి. కొన్ని విషయాలలో అడ్డుపడుతూ ఉంటారు, వాదిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు, మందలిస్తూ ఉంటారు. కానీ చివరికి వాళ్ళు కోరుకునేది, కష్టపడేది పిల్లలు బావుండాలని. మాలాంటి పేరెంట్స్ పిల్లల్ని స్వేచ్ఛగా వదిలేస్తున్నారంటే దానర్థం సమాజం పట్ల అవగాహన, జీవితం పట్ల బాధ్యత తెలుసుకుంటారని. ఏదో నా కూతుర్లాంటి దానివని చెప్పాను. వెళ్ళొస్తానమ్మా.